హాయ్ అండి, ఏడడుగుల బంధం 5వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మౌలి సడన్గా పేరెంట్స్ మీటింగ్ పెట్టడంతో ఇప్పుడు ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పటిలాగానే ఉన్నాడు కదే బోడిగుండు మన మేనేజర్ గాడు, వాడి పర్మిషన్ తీసుకుని వెళ్ళు. అది కాదే, నాకైతే వెళ్ళాలని లేదు. వెళ్ళిన దగ్గర నుంచి బంగారం నాన్న నాన్న అంటూ ఏడుస్తుంటే అందరూ వచ్చి నన్ను అడుగుతుంటారు. వాళ్ళకి ఏం తెలుసు నా బాధ? వాళ్ళ మాటలు విని ఇంటికి వచ్చిన దగ్గర నుంచి బుడ్డది భోజనం కూడా చేయదు, అదే ఆలోచిస్తూ ఉన్నానే అని అంటుంది మౌలి. నీ బాధ నాకు అర్థమవుతుంది. ఎన్ని రోజులు అలా అందరి మాటలకి బాధపడి బంగారం మనసుని బాధ పెడతావు? చెప్పేవి, హస్బెండ్ లేడని చెప్పే స్వప్న అని అంటుంది మౌలి. ఇంకా ఎంతకాలం అందరి మాటలు పట్టుకుని కూర్చుంటావే? ఇలా అంటున్నానని కాదే, నువ్వు కూడా మారాలి. ఎన్ని రోజులని ఒంటరిగా బ్రతుకుతావు? నీకంటూ తోడు అనేది ఉండాలి కదా. నాకు అలాంటి ఆలోచనలు ఏమీ లేవు, మేనేజర్తో మాట్లాడి వస్తాను అని చెప్పి మేనేజర్ రూమ్కి వచ్చింది Mouli. Good morning sir. Good morning Mouli, ఏంటి ఇలా వచ్చావు? వర్క్లో ఏమన్నా డౌటా? కాదు సార్, ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, పేరెంట్స్ మీటింగ్ ఉంది, మీరు పర్మిషన్ ఇస్తే. ఇప్పుడు మన కంపెనీ అంతా మహీ సార్ చేతుల్లో ఉంది. మౌలి తెలుసు కదా నీకు, ఇప్పుడు మనకి ఏం కావాలన్నా ఆయన్ని అడగాలి. మన ఆఫీస్ అయితే సార్ వచ్చే వరకు నేను ఏదో రకంగా మేనేజ్ చేసేవాణ్ణి, కానీ ఈయన అలా కాదు. వర్క్ విషయంలో పచ్చిగా చెప్పాలి అంటే పని రాక్షసుడు. అందుకే సార్ని అడుగు పర్మిషన్. సార్నా అంటూ మహి చేసిన వేషాలు గుర్తుకు రాగానే అసలు మహి రూమ్కి వెళ్ళాలనిపించలేదు మౌలికి. ఏంటి మౌలి ఇక్కడే ఉన్నావు? ఏం లేదు సార్, అడుగుతాను అని ఆలోచిస్తూ బయటికి వచ్చిన మౌలి మహేంద్ర చాంబర్ వైపు చూసింది. వీడి బుద్ధి చూస్తే వంకర బుద్ధిలా ఉంది, పర్మిషన్ అడిగితే ఏమంటాడో ఏంటో అని అనుకుని మహేంద్ర చాంబర్కి వస్తుంది మౌలి. మౌలి మహేంద్ర చాంబర్కి వెళ్లడం చూసిన మల్లిక, ఇదెందుకు మహి రూమ్కి వెళ్తుంది? చూస్తుంటే ఇది నేను వేసుకున్న ప్లాన్ అంతా చెడగొట్టేలా ఉంది, ముందు ఎందుకు వెళ్ళిందో తెలుసుకోవాలి అని అనుకుని అంతా పక్కన పెట్టి మౌలి ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని ఎదురుచూపులు చూసింది. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు Mahendra. May come in sir అని అంటుంది. ఆ వాయిస్ విన్నా మహి సీరియస్గా వర్క్ చేస్తూనే కమిన్ అని అంటూ ఆన్సర్ ఇస్తాడు. వణుకుతూనే లోపలికి వచ్చింది మౌలి. అతను ఎలా మాట్లాడతాడోనన్న భయంతో సార్ అని అంటుంది. ఏంటి? అర్జెంటు పని పడింది సార్, నేను వెంటనే బయటకు వెళ్ళాలి, ఒక 2 అవర్స్ పర్మిషన్ కావాలి సార్ అని అంటుంది. ఏమన్నా అర్జెంటు పనులుంటే ఆఫీస్కి రాకముందే చూసుకోవాలి, ఆఫీస్కి వచ్చాక కాదు, ఇది ఆఫీస్ టైం, అర్థమైందా అంటూ చేతిలో ఉన్న ల్యాప్టాప్ని పక్కన పెట్టి మౌలిని చూసి షాక్ అవ్వాడు. సారీ సార్ అని మౌలి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మహి వెంటనే చిటిక వేశాడు. ముందుకు వెళుతున్నదల్లా ఆగింది. ఇంకా నేను వెళ్ళమని చెప్పలేదే అని అంటాడు. మీ మాటలకి అర్థం అదేననుకుని వెళ్తున్నాను సార్ అని అంటుంది మౌలి. నువ్వు అని తెలియక అలా మాట్లాడి చచ్చాను, కానీ రా ముందుకు.
చెప్పండి సార్. బయట పని అంత అర్జెంట్ పని ఏంటి? మీకెందుకు సార్ అని నోటి చివరి వరకు వచ్చేసింది మౌలికి. కానీ రీజన్ చెప్తేనే కదా పర్మిషన్ ఇచ్చేది అని అనుకుని స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది సార్, తప్పకుండా వెళ్ళాలి అని అంటుంది. ఎంతమంది పిల్లలు నీకు? ఒక్కరే సార్ అని అంటుంది మౌలి. మీ వారు ఏం చేస్తున్నారు? సూటిగా అడిగాడు మహి. నాతో ఎవరైనా వంకరగా మాట్లాడితే వాళ్ళని కుక్కని కొట్టినట్టు కొట్టి జీవితంలో ఆడవాళ్ల జోలికి వెళ్ళాలన్నా భయపడేలా చేస్తాడు, కోపంగా చెప్పింది మౌలి. మా మాటలకి మహేంద్ర ఒక లుక్ ఇచ్చి అబ్బో అట్టానా అంటూ నవ్వుతూ పైకి లేచి మౌలి దగ్గరికి వచ్చాడు. నీ భర్త అందరికీ మొనగాడేమో కానీ ఇక్కడ ఉన్నది మహేంద్ర. ఏది అంత ఈజీ కాదు, కానీ తప్పదా వెళ్ళాలా మీటింగ్కి అని అంటాడు. అవును సార్ అని అంటుంది మౌలి. సరే ఒక ముద్దిచ్చి వెళ్ళి నాకు అని మహి అనగానే మౌలి షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది. ఏయ్ ఎందుకు షాక్ అవుతున్నావు? జస్ట్ ఒక ముద్దే ఇచ్చి వెళ్ళిపో. నీతో ఒక నైట్ గడపాలని ఉంది, కానీ నీకు పెళ్ళైపోయింది కదా, అడిగితే బాగోదని అడగలేదు, అందుకే ఒక ముద్దివ్వు. కొట్టానంటే పళ్ళు రాల్తాయని అంటుంది మౌలి. కోపంలో కూడా నీ ఫేస్ ఇంకా అందంగా ఉంది తెలుసా అని అంటాడు. షటప్, కంపెనీ చైర్మన్ అని ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చాను, ఇంకొకసారి నాతో ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని అంటుంది. ఏం చేస్తావే? మౌలి మీదికి వచ్చాడు. ఒక్క ఉదుటిన అతన్ని వెనక్కి నెట్టి చాచిపెట్టి ఒక్కటిచ్చింది. షాక్తో అలాగే బిగుసుకుపోయాడు మహేంద్ర. సిగ్గుందా? ఇంట్లో వాళ్ళు నిన్ను ఇలాగే పెంచారా? పెళ్ళైనా ఒక ఆడదానితో ఇలానైనా ప్రవర్తించేది? ఇంకొకసారి నాతో ఇలా బిహేవ్ చేశావంటే. ఆమె మాట పూర్తి కాకుండానే మహేంద్ర ఒక అడుగు ముందుకు వేసి ఎటూ కాకుండా ఆమెని గోడకి లాక్ చేసి కోపంగా చూశాడు. నువ్వు కొట్టింది ఎవరినో తెలుసా? మహేంద్రని. ఏ అమ్మాయి అయినా నేను పిలిస్తే రావాల్సిందే. నా అందం డబ్బు చూసి నా పక్కన చాలామంది సుఖం పొందారు, కానీ అందరూ నన్ను కావాలని వచ్చిన వాళ్ళే. కానీ నీ అందం అలాంటిది కాదే. ఏ మగాడైనా నీ అందం చూస్తే నీతో గడిపేదాకా నిద్రపోడు అని అంటాడు మహేంద్ర. నాతో ఈ రకంగా బిహేవ్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది మౌలి. ఇవ్వు, ఏమనిస్తావు? నా గురించి నీకింకా పూర్తిగా తెలియదు పాప. నువ్విక్కడ నన్ను కొట్టావు. నీ ప్లేస్లో వేరే ఎవరైనా అయితే ఇక్కడికిక్కడే నా సొంతం చేసుకుని జీవితం నాశనం చేసేవాడిని తెలుసా? ఏం చేసినా ఊరుకోవడానికి ఈ మౌలి అందరిలా కాదు మహేంద్ర అని అంటుంది మౌలి. మొదటిసారి ఒక అమ్మాయి తనని పేరు పెట్టి పిలిచేసరికి మహేంద్రకి ఆశ్చర్యం వేసింది. తన భార్య అయిన ప్రియ కూడా ఏ రోజు మహేంద్ర అని పిలవలేదు, ముద్దుగా మహి అని పిలుస్తుంది. నీ పొగరు నీ కోపం బాగా మైండ్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. ఫస్ట్ టైం ఈ మహిని పేరు పెట్టి పిలిచింది నువ్వే, గుర్తుపెట్టుకో. నీ అంతట నువ్వే నా పక్కలోకి వచ్చేలా చేయకపోతే నా పేరు మహేంద్రనే కాదు అని అంటాడు. చావనైనా చస్తాను కానీ అలాంటి పని ఎప్పటికీ చేయను. ఇలాంటి ఛాలెంజ్లు మీరు ఎన్ననుకున్నా సరే ఏదీ జరగవు, అది చూద్దామని అంటాడు మహి. వదలండి అంటూ మహిని కోపంగా వెనక్కి నెట్టింది.
రెడీగా ఉండు నాతో సంసారం చేయడానికి అని అంటాడు మహి. ఛీ, నీ కంపెనీలో వర్క్ చేయటం నాది బుద్ధి తక్కువ, పని ఇప్పటికిప్పుడే రిజైన్ చేస్తాను అని అంటుంది. సరే 20 లక్షలు కట్టి అప్పుడు జాబ్ రిజైన్ చెయ్యి, కోపం వస్తే వెంటనే రిజైన్ చేయాలి, ఇదే గుర్తొస్తుంది మీకు. ఎందుకు అగ్రిమెంట్ విషయం మర్చిపోతారు మీరంతా? సూటిగా అడిగిన మహి మాటలకి మౌలి ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడుతుంది ఆమె దగ్గర అంత డబ్బు లేనప్పుడు? ఏంటి మాటలు రావడం లేదా అని అంటాడు మహి. మీతో మాట్లాడే బదులు చావటం నయం అంటూ కోపంగా చూసి బయటికి వచ్చింది. కానీ మౌలికి ఎంతకీ ఏడుపు ఆగడం లేదు. ఏమైంది అలా ఉన్నావంటూ వచ్చింది స్వప్న. ఏం లేదే, కంట్లో నలత పడింది గాని నేను స్కూల్ దగ్గరికి వెళ్తాను అని అంటుంది. సరే జాగ్రత్త, ఇదిగో నా స్కూటీ పట్టుకుని వెళ్ళు అని అంటూ స్కూటీ కేసిచ్చింది. సరే అని మౌలి బయటికి వెళ్ళగానే మల్లిక నొసలు చిట్లించింది. అసలు ఎందుకు ఇది మహి రూమ్కి వెళ్ళింది అని అనుకుని ఆలోచిస్తూ ఉంటుంది. కొంపదీసి నైట్ దీంతో ప్లాన్ చేశాడా ఏంటి అని తనలో తానే రగిలిపోతుంది. ఇంతలో మేనేజర్ వచ్చి సార్ పిలుస్తున్నారు అని చెప్పడంతో మల్లిక ఆలోచిస్తూనే మహి చాంబర్కి వచ్చింది. ఏంటి సార్ పిలిచారు అని అంటుంది. ఈసారి వయ్యారంగా మాత్రం అడగలేదు, ఎక్కడ మహి చంపినా చంపేస్తాడని భయం. నువ్వు నాకు హెల్ప్ చేయాలి మల్లిక అని అంటాడు. ఏంటి సార్? మౌలి బాగా డిస్టర్బ్ చేస్తుంది నన్ను. మహి నోటి నుంచి ఆ మాట రాగానే మల్లిక ఫేస్ అంతా టమాటాలా మారిపోయింది. అవునా సార్ అని అంటుంది. అవును, ఎంత డబ్బైనా ఇస్తాను, మౌలి తనంతట తానే నా దగ్గరికి రావాలి, తన పూర్తి వివరాలు ఏంటో తెలుసుకో అని అంటాడు. సరే సార్ అని పైకి అంది. కానీ మహేంద్ర మౌలి కోసం ఆరాటపడడం ఏమాత్రం మల్లికకి నచ్చలేదు. ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటాడు మహి. మౌలి మీకు అంత బాగా నచ్చిందా? అవును, నిజంగానే ప్రియ తరువాత ఈ మౌలి బాగా నచ్చేసింది. నువ్వే తన అందాన్ని చూసి కుళ్ళుకుంటున్నావు, అలాంటిది నేనెందుకు తన కోసం ఆరాటపడకుండా ఉంటాను? సరే సార్, మీరు చెప్పినట్టే అన్నీ చేస్తాను అని అంటుంది మల్లిక. సరే నైటు హోటల్కి వచ్చేసేయ్ అని మహి అనగానే మల్లిక గర్వంగా చూసింది. సరే ఇక వెళ్తాను సార్ అని బయటికి వచ్చింది. ఆ మౌలిని నీ దరిదాపుల్లోకి ఎందుకు రానిస్తాను? నీ పక్కన ప్లేస్ నాదే, ఎప్పుడూ నాదే. ఆ మౌలిని ముందు జాబ్ మాన్పించేలా చేయాలి అని అనుకుని తనలో తానే మాస్టర్ ప్లాన్ వేసుకోవడం మొదలుపెట్టింది మల్లిక. ఇక స్కూలుకు వచ్చిన మౌలి మీటింగ్ పూర్తయ్యే వరకు ఉంది. అమ్మా అని అంటుంది బంగారం. ఏంటి తల్లి అంటూ బంగారాన్ని ఎత్తుకుని బయటికి వచ్చింది. అందరూ పేరెంట్స్ వచ్చారు, ఎప్పుడు చూసినా నువ్వు ఒక్కదానివే వస్తావు ఎందుకమ్మా అని అంటుంది. నీకు ఉదయమే కదా అమ్మ చెప్పాను మనకెవరూ లేరని బుజ్జగిస్తూ అని అంది. నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తున్నారమ్మా, నీకు మీ నాన్న లేడా అని. ఈరోజు ఎప్పుడూ లేనిదే టీచర్ కూడా అడిగారు, ఎప్పుడు చూసినా అమ్మ వస్తుంది, మీ డాడీ ఎందుకు రావడం లేదు అని. మరి నువ్వేమన్నావు చిట్టి తల్లి అని అడుగుతుంది మౌలి.
నాన్న లేరని చెప్తే అందరూ నన్ను ఏడిపిస్తారని ఊరెళ్ళారు అని చెప్పానమ్మా. కూతురి మాటలకి మౌలి ఏం మాట్లాడలేదు. ఏమ్మా, నేను అలా చెప్పడం నీకు నచ్చలేదా అని అడుగుతుంది. లేదు తల్లి, నువ్వు చాలా తెలివిగా చెప్పావు. మరి నేను ఆఫీస్కి వెళ్ళినా టైం అవుతుంది అని అడుగుతుంది. సరే అమ్మా బాయ్ అని మౌలికి ముద్దు పెట్టింది. బంగారాన్ని కిందకి దింపి టైం చూసుకుంటుంది. ఇప్పుడు లంచ్ టైం అయింది కదా అని అనుకుని, బంగారం ఏంటమ్మా నీకు భోజనం తినిపించి అప్పుడు ఆఫీస్కి వెళ్తాను అని అంటుంది మౌలి. నిజంగానా? నిజంగా తల్లి, మరి నువ్వు భోంచేయవా అమ్మా అని అంటుంది బంగారం. ఆఫీస్కు వెళ్ళగానే చేస్తానని బంగారాన్ని దగ్గర కూర్చోబెట్టుకుని భోజనం తినిపిస్తూ తన ఆలోచనలో తను ఉండిపోయింది మౌలి. అమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు తల్లి. అమ్మా నీ కొత్త ఆఫీస్ ఎలా ఉంది, బాగుందా అని బంగారం అడగగానే మౌలి మహేంద్ర మాటలు గుర్తుకు రాగానే బాధపడింది. ఏంటమ్మా ఏం మాట్లాడడం లేదు, నచ్చలేదా నీకు? లేదమ్మా చాలా బాగుంది, స్టాఫ్ అందరూ కూడా బాగా మాట్లాడుతున్నారు. ముందు ఈ ముద్ద పెట్టుకో, తింటున్నప్పుడు అస్సలు మాట్లాడకూడదు తెలుసా అంటూ కూతుర్ని మాటల్లో పెట్టి భోజనం తినిపించింది. బంగారాన్ని కాసేపు ముద్దు చేసి మౌలి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.